హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. బీఈడి కేటగిరి-బీ సీట్ల భర్తీలో తీవ్ర జాప్యం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కౌన్సిలింగ్లో తీవ్ర జాప్యం జరుగుతుంది. విద్యా సంవత్సరం దాదాపు సగం గడిచినా ఇంతవరకు ఈ ప్రవేశాల ప్రక్రియ పూర్తి కాలేదు. ఏటా ఇదే పరిస్థితి నెలకొంటుంది. ఏదో ఒక కారణంతో వాయిదా వేస్తూ వస్తున్నారు. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి కౌన్సిలింగ్ కన్వీనర్ కోటా ప్రవేశాలు పూర్తి చేసిన ఉన్నత విద్యామండలి స్పాట్ యాజమాన్య కోటా సీటు భర్తీలో జాప్యం చేస్తోంది. బీఈడి సబ్జెక్టులు మెథడాలజీ మార్పుకు ఉన్నత విద్యాశాఖ అనుమతులు ఇవ్వాల్సి ఉంది. గత ఏడాది మెథడాలజీ మార్పునకు అవకాశం లేకుండా స్పాట్ యాజమాన్య కోటా సీట్లు భర్తీ చేసుకోవాలంటూ మొదట ఉన్నత విద్యామండలి ఆదేశాలు జారీ చేసింది. దీనిపై కొన్ని యాజమాన్యాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించాయి. కోర్టు ఆదేశాలతో మెథడాలజీ మార్పునకు అవకాశం కల్పించింది. ఈసారి ఏం చేయాలనే దానిపై ఉన్నత విద్యామండలి ఉన్నత విద్యాశాఖకు దస్త్రాలు పంపించింది. ఇంతవరకు నిర్ణయం తీసుకోకపోవడంతో కౌన్సిలింగ్ మధ్యలోనే నిలిచిపోయింది. దీంతో విద్యా సంవత్సరంలో తీవ్ర తీవ్ర జాప్యం జరుగుతోంది. కన్వీనర్ కోటా రెండో విడత ప్రవేశాల కౌన్సిలింగ్ సెప్టెంబరు 28తో ముగిసింది. సీట్లు పొందిన అభ్యర్థులు అక్టోబర్ 3 లోపు కళాశాలల్లో చేరిపోయారు. ఈ కౌన్సిలింగ్ తర్వాత మిగిలిన సీట్ల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలని ఉన్నత విద్యామండలి సూచించింది. కళాశాలల యాజమాన్యాలు వివరాలు నమోదు చేసిన మిగతా సీట్లు ఇంతవరకు స్పాట్ యాజమాన్య కోటా ప్రకటన విడుదల కాలేదు. కన్వీనర్ కోటాలో 75% సీట్లు, యాజమాన్య కోటాలో 25% సీట్లు ఉంటాయి. కన్వీనర్ కోటాలో మిగిలిపోయిన సీట్లను స్పాట్ కింద యాజమాన్యాలు భర్తీ చేస్తాయి. యాజమాన్య కోటాకు ప్రకటన ఇచ్చి భర్తీ చేసుకుంటాయి. ఒకవైపు కౌన్సిలింగ్లో జాప్యమవుతుండగా, మరోవైపు విశ్వవిద్యాలయాలు మొదటి సెమిస్టర్ పరీక్షలకు షెడ్యూల్ ఇచ్చేస్తున్నాయి. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం మొదటి సెమిస్టర్ పరీక్షలు జనవరి 4వ వారంలో నిర్వహించనున్నట్లు ప్రకటించింది. నెక్స్ట్ న్యూస్, డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వం వెంటనే డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ శనివారం ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది నిరుద్యోగులు డిఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్నారని, నవంబర్ 3వ తేదీన నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు చెప్పిన కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను వంచిందని విమర్శించారు. అధికారం చేపట్టిన వెంటనే మెగా డిఎస్సి ఫైల్పై మొదటి సంతకం అంటూ హడావిడి చేసిన చంద్రబాబు ఇంతవరకు నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేదన్నారు.